కానీ అంటున్నాడు కదా, ఆ ఆ టైం వారు కాగా నేను మరలా ఈ జనుని ఎడల, పద్నాలుగు వచనంలో ఈ జను జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును. బహు ఆశ్చర్యంగా ఆయన జరిగించే ఆశ్చర్యక్రియ ఏంటంటే నీకు బుద్ధి వస్తుందంట. అర్థమవుతుందా? ఆయన ఆయన జరిగించే ఆశ్చర్యక్రియ ఏంటంటే మరలా నీకు బుద్ధి వస్తుంది. మరలా నీకు తర్వాత బహు ఆశ్చర్య వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమవుతుంది, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోతుంది, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగు చేయి చూసి వారికి శ్రమ. పైకి కనబడకుండా ఏం కాదులే చర్చిలో కూర్చుంటే పర్వాలా అని అనుకునే వాళ్ళకి ఏం కాదులే లోపల ఆ పై రూపంలో చక్కగా ప్రార్థనా పరులుగా పై రూపంలో చక్కగా వాక్యం బోధించే వారికి, లేకపోతే అందరినీ దేవుడు ఏం చూస్తాడంటే వారు వారి ఆలోచనలు యెహోవాకు కనపడకుండా లోపల దాచుకునే వారికంట శ్రమ. దేవుడు అక్కడ ఆశ్చర్యకార్యం జరిగిస్తాడంట.